తెలుగుదేశం పార్టీ కోసం నిస్వార్థంగా కష్టపడే ప్రతి కార్యకర్తకు, నాయకుడికి పార్టీలో ఎల్లప్పుడూ సముచితమైన గుర్తింపు లభిస్తుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ స్పష్టం చేశారు. నంద్యాల నియోజకవర్గంలోని నూతనంగా ఏర్పడిన మండల క్లస్టర్ యూనిట్ గ్రామ బూత్ కమిటీల ప్రమాణ స్వీకారం కార్యక్రమం నియోజకవర్గం టీడీపీ కార్యాలయం నందు బుధవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి ఎన్ఎండి ఫరూక్ హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి టీడీపీ సీనియర్ నాయకులు మరియు మాజీ కౌన్సిలర్ మిద్దె చిన్న హుసేని అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ ఇటీవల టీడీపీ అధికారంలోకి రావడానికి పార్టీ అమలు చేసినటువంటి సియుపి వ్యవస్థ కీలక పాత్ర పోషించిందని ప్రశంసించారు. క్షేత్రస్థాయిలో పార్టీ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లటంలో ఈ వ్యవస్థ చాలా బాగా పనిచేస్తుందని, పార్టీ కోసం రోజువారీగా కష్టపడినటువంటి నిజమైన యోధులు ఈ రోజు ఇక్కడ ప్రమాణ స్వీకారం చేస్తున్నారని, ఇది కేవలం పదవి కాదు, పార్టీ పట్ల వారి నిబద్ధతకు దక్కినటువంటి గౌరవం అని అన్నారు. పదవులు దక్కిన వారికే కాకుండా పదవులు రాని కార్యకర్తలకు కూడా మంత్రి కీలక సందేశం అందించారు. ఎవరికి పదవులు వచ్చినా కూడా రాకపోయినా కూడా ఎవరూ కూడా నిరాశ పడకూడదని, పార్టీలో అందరూ సమానమే, రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి తప్పకుండా గుర్తింపు లభిస్తుందన్నారు.
గుర్తింపు లేదు, కొంతమంది గుర్తింపు ఉందని అటువంటి లేకుండా ఆశాంశలు లేకుండా ప్రతి ఒక్కరు పని ఉందని అందరు వస్తారు. అందరినీ పలకరించి ఉదయపూర్వకంగా వాళ్ళ పని చేయవలసిందిగా మంత్రి వారి గారిని కోరడమైనది. అట్లే ఐలూరు గ్రామం నుంచి వచ్చిన ప్రతి కార్యకర్తకు నా ఉదయపూర్వక నమస్కారములు. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క గ్రామ గ్రామ ప్రజలందరికీ నా నమస్కారములు. Thanks.
మేము పార్టీలో రాత్రి పగులు నిద్రపోకుండా మేము పార్టీ కోసం కష్టపడతాము. మా ఫిరోజును మరీ మరీ గెలిపియాలని నేను కోరుకుంటున్నా. ఈ మాట ఫిరోజు గురించి ఎందుకన్నానని అనుకోవద్దండి. నాకు ఫిరోజు, ఫయాజు, మా ఫరూక్ సారు, మా
మీ చెరువులకంతా తెలుగు గంగ ద్వారా నీళ్ళు ఇస్తామన్నాం. 95, 94, 6లో మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఇదే రైతులు మళ్ళీ రిపీట్ అయినారు. మళ్ళా రిపీట్ అయితే మళ్ళా చంద్రబాబు దగ్గరికి పోతే మొత్తం చెరువులు ఎన్ని చెరువులు ఉన్నాయో మొత్తం ప్రేమ చెరువు కానీ అన్ని చెరువులు రుద్రం ఆక్చాగల వారి వరకు నింపడం జరిగింది. అప్పుడు చాలా మంది అశాశ్వతం చేశారు, జీవో ఇస్తే బాగుంటుంది కదా అని. చెరువులు ఆ రోజు ఎప్పుడో 200 సంవత్సరాలు, 300 సంవత్సరాలు కదా వర్షాధారం మీద నిర్మించిన ట్యాంకులు అవి. కాబట్టి ప్రభుత్వం ఏదో రకంగా నీళ్లు నిల్వ చేస్తూ ఉంటే మళ్ళా జీవో ఇవ్వమంటాడు.
పెద్ద మనుషులు ఉండాలా? ఈ పెద్ద మనుషులు లేరు అప్పుడు. వీళ్ళు తర్వాత రాజకీయాలు వచ్చినారు. 94, 95 సంగతి చెప్తా ఉన్నారు. అప్పుడు నేను పెద్ద మనిషి చెప్పా, వద్దు దీంట్లో డిస్క్రిమినేషన్ వద్దు, గొడవ వద్దు, దయచేసి మీరు ఊరుకోండి. మళ్ళీ జీవో గీవంటే ఆ ప్రభాకర్ రెడ్డి పాప ఆయన ఈ ఎస్సీ ఉన్నాడు, సార్ మేము చెప్పింది కరెక్టే, ఏదో ఒక నీళ్ళు ఇస్తా ఉంటే మళ్ళీ దానికి జీవో ఇవ్వంటే వారు పనికి మాలినోళ్ళు అని చెప్పి ఆయన తిట్టి నీళ్ళన్నీ చెరువులో నింపాడు మహానుభావుడు. చెరువులు నింపిన తర్వాత మరి ఈ రోజు ఎట్లా ఏ రకంగా ఉన్నాయి? అదే తెలుగు అయితే ఇంతవరకు ఈ రోజు వరకు నీళ్ళు నింపుతున్నాం. వర్షం రాని రాకపోని వర్షాధారం ఉన్న చెరువుల్లో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఇవ్వడం వల్లనే ఈ రోజు మన పంటలు ఒకసారి మన ప్రాంతం చూస్తే సస్యశ్యామలవుతాయి. ఎప్పుడు చూసినా ఇప్పుడు జిల్లాలో రాయలసీమ జిల్లాలో ఎక్కువగా వ్యవసాయం ఉండేది మన ప్రాంతం, వరి పండించేది మన ప్రాంతం, సస్యశ్యామలం ఉండేది మన ప్రాంతం, నీటి ఎద్దడి లేకుండా ఉండేది మన ప్రాంతం. కాబట్టి మనకు ఏదో భగవంతుడి దయ వల్ల కృష్ణమ్మ తల్లి మన నెత్తిన పోతా ఉంది కాబట్టి ఆ నీళ్లు మళ్ళించుకోవడానికి ఆస్కారం కలిగింది. వెలిగోడు ద్వారా మన గోర్కల్ రిజర్వాయర్ వచ్చాయి. అదేవిధంగా ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు మరి శివుడు వచ్చాడు, మరి మిద్దేవసేన ఉన్నారు, మిగతా వాళ్ళు అయితే అప్పుడు చిన్న పిల్లలు. ఆ రోజు అలుగునూరు దగ్గర మేమందరం కలిసి ఎన్టీ రామారావు చెప్పి అలుగు కడప జిల్లా వాళ్ళు కూడా, ఎందుకంటే మేజర్గా అది కడప జిల్లాకు వస్తాయి కాబట్టి నీళ్లు అలుగునూరు దగ్గర రిజర్వాయర్ నిర్మిస్తే మన కొట్టుకుపోయి దాన్ని పట్టించుకుని 6 ఏళ్ళు అయిపోయింది. ఇప్పుడు దానికి 3 కోట్లతో పోయే పని ఇప్పుడు 30 కోట్లు అవుతుందో మళ్ళీ 40 కోట్లు అవుతుంది. మళ్ళీ ఆ రకంగా ప్రభుత్వం పనిచేయలే, గట్టిగా పట్టించుకోలే. పేపర్లు ఎన్నోసార్లు రాశాయి, అయ్యా మీరు దాన్ని పట్టించుకోండి అని చెప్పి ఎవరు పట్టించుకోలే. ఒక సంవత్సరంలో గడిచారు ఎన్టీ రామారావు గారు. ఆ రోజు ఎన్టీ రామారావు గారు దానికి ఓపెనింగ్ వచ్చినప్పుడు మనమంతా పోయినా మరి సన్మానించినాం, గౌరవించినాం, మన ప్రాంతానికి ఇంత అవకాశం ఇచ్చినందుకు ఎన్టీ రామారావు గారు ఇచ్చాం. మరి ఇన్ని మంచి కార్యక్రమాలు, ఎందుకంటే వ్యవసాయాన్ని గురించి మనం ముఖ్యంగా కావాల్సింది మన జీడిపి పెరగాలంటే వ్యవసాయమే కావాలా, లేకుంటే మన గ్రాస్ డొమెస్టిక్ పెరగాలంటే ఎట్లా వస్తుంది? మనకు ఆదాయం ఏముంది? మనకి ఏమైనా ఇండస్ట్రీస్ ఉన్నాయా? మన ఫ్యాక్టరీస్ ఉన్నాయా? ఉండే కూడా మూతపడ్డాయి, ఇంకా ఉండేది కూడా ఒకటి మిగిలింది. దాని పరిస్థితి ఏం అర్థం కావడంలే.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, Root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్ళు లేని వారికి ఫిక్సెడ్ పళ్ళు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.